చూస్తూ చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోతాయి అంటూ ఉంటారు కదండి. ఈరోజు నాకు దానికి అర్థం కరెక్ట్గా అర్థమైంది. మా బాబు స్లేట్లో జాయిన్ అయ్యి 1 ఇయర్ అయిపోతుంది. ఈరోజు ఫస్ట్ క్లాస్ కూడా ఎండ్ అయిపోతుంది అనమాట. ఇవాళతోటి స్కూల్లో క్లాస్ పార్టీ ఉందన్నమాట. హోమ్ మేడ్ స్నాక్స్ తెచ్చుకోమన్నారంట ఫ్రెండ్స్తో షేర్ చేయడానికి. ముందు రోజు అయితే ఇలా పోహాతోటి మిక్చర్ చేసాము, అలాగే మకానా కూడా పెడుతున్నాను అనమాట. షేర్ చేసుకుంటాడు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అని చెప్పి ఇలా ప్యాక్ చేస్తున్నాను. సో తొందరగా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంది ఇప్పుడు ఈరోజు తలుచుకుంటే. ఈరోజు లాస్ట్ ఎగ్జాము, అలాగే లాస్ట్ డే అనమాట ఫస్ట్ క్లాస్కి. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఇక్కడైతే దోశ వేస్తున్నాను. దోశ చట్నీ తింటా అన్నాడు, అదే చేస్తున్నాను అనమాట. ఇంకా 1 కల్లా వచ్చేస్తాడు కాబట్టి లంచ్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. బ్రేక్ఫాస్ట్ తినిస్తే స్కూల్లో స్నాక్స్ అవన్నీ తింటాడు, బస్సులో స్నాక్స్ తింటాడు. కలర్ఫుల్గా రమ్మన్నారంట. సో తనే ఈ డ్రెస్ అయితే చూస్ చేసుకున్నాడు, చక్కగా రెడీ అయిపోయాడు. మనసులో ఎన్ని ఆలోచనలో స్కూల్ కరెక్ట్ అయినా చదువుతాడా లేదా అని. ఇది 2024లో డే 1 స్కూల్కి వెళ్ళిన రోజు అనమాట. ఊరికే అయిపోయినట్టు అనిపిస్తుంది.